హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఇవాళ ఈ వీడియోలో మనం తిప్పతీగ వల్ల లాభం ఏంటి అనే విషయం గురించి తెలుసుకుందాము. తిప్పతీగను ఆయుర్వేదంలో ఎక్కువ ఉపయోగిస్తుంటారు. దీనినే గిలాయ్ అంటుంటారు. ఆరోగ్య సమస్యలను నయం చేయడానికి ఈ తిప్పతీగను క్యాప్సూల్స్ రూపంలో లేదా జ్యూస్ పౌడర్ రూపంలో కూడా ఉపయోగిస్తుంటారు. దీనిని సర్వరోగ నివారిణి అని కూడా అంటుంటారు. ఈ తీగ వల్ల లాభాలేంటో చూద్దాము. తిప్పతీగలో జీర్ణ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. హైపో లిపిడెమిక్ చర్యలు ఈ తీగలో కలిగి ఉండడం వలన ఇది బరువును తగ్గించడంలో సహాయపడుతుంది. ఇంకా ఈ తిప్పతీగను దగ్గు వంటి శ్వాస సంబంధిత వ్యాధులను తగ్గించడానికి కూడా ఉపయోగిస్తారు. దీర్ఘకాలిక దగ్గు, ఉబ్బసం సమస్యలపై ఇది మంచి ప్రభావం చూపెడుతుంది. మధుమేహం నియంత్రణలో కూడా ఈ తిప్పతీగను ఉపయోగిస్తారు. ఈ తీగ శరీరంలో ఇన్సులిన్ నిరోధకను మెరుగుపరుస్తుంది. తద్వారా గ్లూకోజ్ స్థాయిలు తగ్గుతాయి. తిప్పతీగలో యాంటీబయోటిక్ లక్షణాలు పుష్కలంగా ఉంటాయి. అలాగే రోగ నిరోధక లక్షణాలు కూడా ఉండడం వల్ల ఇది జ్వరాల నుండి, ఇన్ఫెక్షన్స్ నుండి రక్షిస్తుంది. తిప్పతీగను డీహైడ్రేషన్, ఆందోళన వంటి మానసిక సమస్యలను తగ్గించడానికి కూడా ఉపయోగిస్తుంటారు. తిప్పతీగలో ఉండే యాంటీ ఆక్సిడెంట్ లక్షణాల వల్ల క్యాన్సర్ చికిత్సలో కూడా ఇది మంచి ప్రభావాన్ని చూపుతుందని కొన్ని అధ్యయనాలు చెబుతున్నాయి. Thank you for watching అండి. ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel for more such videos.